Hi friends, welcome to our channel. తెలంగాణలోని నాలుగు పథకాల కోసం దరఖాస్తులు ప్రారంభం. నేటి నుంచే దరఖాస్తులు స్వీకరణ తెలంగాణ ప్రభుత్వం. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ వర్గాలకు ఆదుకోవడం, వెనుకబడిన వర్గాలకు అవసరాలకు తీర్చడంలో గణనీయమైన ప్రగతిని సాధిస్తుంది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నేతృత్వంలో రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా వంటి అనేక కార్యక్రమాలను ఎన్నికల హామీలను నెరవేర్చడానికి మరియు గ్రామీణ జీవనోపాధి బలోపేతం చేయడానికి గృహ నిర్మాణ పథకాలు అమలు చేస్తున్నారు. గణతంత్ర దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు నాడు రైతుల అపూర్వమైన పెట్టుబడి సాయాన్ని అందించే ల్యాండ్ మార్క్ రైతు భరోసా పథకం ప్రారంభం కానుంది. రైతుల భరోసా పథకం ద్వారా రైతులకు నేరుగా ఎకరానికి పన్నెండు వేలు పెట్టుబడి సాయం అందజేస్తామని మంత్రి తుమ్మల ప్రకటించారు. ఈ కార్యక్రమంలో రైతులకు ఆర్థిక స్థిరత్వాన్ని మెరుగుపరచడంతో ప్రభుత్వం నిబంధనలు నొక్కిపెడుతుంది. వారికి తమను ఆహారదంతాలుగా పేర్కొంటున్నారు. పెట్టుబడి సాయం వివరాలు: సాగు భూమి అంతా ఈ భూమి పథకానికి అర్హులు. జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి రైతులకు జిల్లా ఖాతాల్లోకి నేరుగా జమ చేయబడతాయి. పంపిణీ దశలుగా వి విధానాన్ని అనుసరిస్తూ మొదటి ఎకరానికి ఒకటవ రోజు, రెండవ రో ఎకరానికి రెండవ రోజు మరియు మొదలైంది. ఈ చొరవ రైతు బంధు విజయంపై ఆధారపడి ఉంది. ఎక్కువ సంఖ్యలో రైతులకు మద్దతు విస్తరించేలా లక్ష్యం చేస్తున్నారు. పేద, బడుగు, బలహీన వర్గాలకు సంక్షేమమే లక్ష్యంగా అదనపు ప్రభుత్వ కార్యక్రమాలకు మంత్రి తుమ్మల ఎత్తిచూపారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా: భూమి లేని వారికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ప్రత్యక్ష మద్దతు ద్వారా వారి అవసరాలను పరిష్కరిస్తూ ఆర్థిక భద్రత కల్పిస్తుంది. ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్: ఇండ్లు లేని వారికి ఈ కార్యక్రమం కింద ప్రభుత్వం అందించే గృహం ప్రయోజనం పొందుతారు. ఈ ఆశయం కోసం ఒక క్లిష్టమైన అవసరాన్ని నెరవేరుస్తుంది. ఇతర సామాజిక సంక్షేమ కార్యక్రమాలు: మహిళలకు ఉచిత బస్సులు, చైతన్యాన్ని పెంచడం మరియు మహిళలకు రవాణా ఖర్చులు తగ్గించడం, సరసమైన గ్యాస్ సిలిండర్లు, గృహ ఆర్థిక భారాలను తగ్గించడానికి ఒక్కో సిలిండర్కి ఐదు వందల చొప్పున మెటోమిక్స్ గ్యాస్ అందించబడుతుంది. ఆరోగ్యశ్రీ విస్తరణకు పది లక్షల వరకు ఆరోగ్య బీమా కవరేజ్ అంది నాణ్యమైన ఆరోగ్య సరుకు సురక్షితమైన అందించనుంది. ఉచిత గృహ విద్యుత్, రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ను అందించబడుతూ ఖర్చు అవుతూ గణనీయంగా తగ్గుతుంది. వ్యవసాయ మద్దతు కోసం దిద్దుబాటు చర్యలు: గత ప్రభుత్వ నిర్వహణతో లోని గుర్తించిన మంత్రి మంత్రి తుమ్మల విధి విధానాలు సమర్థంగా అమలు చేయాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పారు. రైతు బీమా సర్దుబాట్లు, సాగు పనికిరాని భూములకు బీమా పథకాల నుంచి మినహాయించారు. రెవెన్యూ, వ్యవసాయ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో ప్రకటించి అర్హులైన ప్రభు భూములకు గుర్తించడంలో ఖచ్చితమైన వహిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం రైతు ఆర్థిక ఒత్తిడిని తగ్గించడానికే ఒకే చర్యతో ఇరవై ఒక్క కోట్ల ఇరవై రెండు ఇరవై ఒక్క వేల కోట్లతో రవాణా మాఫీ చేసింది. అదనంగా రైతు బీమా పథకం కింద మూడు వేల కోట్ల పెండింగ్ ప్రీమియం క్లియర్ చేయబడ్డాయి. గ్రామ అభివృద్ధికి ప్రభుత్వం పెట్టుబడి ఉందని మంత్రి తుమ్మల చెప్పారు.
మొదటి సంవత్సరంలో యాభై మూడు వేల కోట్ల పెట్టుబడితో వ్యవసాయ రంగానికి ప్రాధాన్యత ఇవ్వడానికి మౌలిక సదుపాయాలు మరియు సంక్షేమ కార్యక్రమాలు మద్దతు ఇస్తుంది. గృహ నిర్మాణ ప్రాజెక్టులకు మరియు మహిళల సంక్షేమ వంటి పథకాల ద్వారా గ్రామీణ సాగుపై దృష్టి కేంద్రీకరించడం ప్రభుత్వం సమ్మిళిత వృద్ధి వ్యూహం ప్రకటించింది. రైతు భరోసా పథకం కేవలం ఆర్థిక సాయం కార్యక్రమం మాత్రమే కాదు, అటువంటి మార్కెటింగ్ పరిస్థితులు, పెరుగుతున్న ఇన్పుట్ ఖర్చులు మరియు అనూహ్య వాతావరణ పరిస్థితుల్లోనూ ఇబ్బందులు పడుతున్న రైతులకు ఇది జీవనాధారం. రైతులకు ఖాతాల్లోకి నేరుగా నిధులు జమ చేయడం ద్వారా ప్రభుత్వం పారదర్శకాలను నిర్ధారిస్తుంది మరియు మధ్యవర్తులకు తొలగిస్తుంది. పెట్టుబడి సహాయం రైతులకు నాణ్యమైన విత్తనాలు, ఎరువులు మరియు ఇతర ఇన్పుట్ కొనుగోలు చేయడానికి స్థిరమైన వ్యవసాయ పద్ధతులకు ప్రోత్సహిస్తుంది. రుణమాఫీ మరియు బీమా పద మద్దతుతో రైతులకు అప్పు భారం లేకుండా తమ పనిని వృద్ధి పెట్టుతుంది. రాష్ట్రానికి వెన్నుముక అయిన రైతులకు ప్రభుత్వం సహకారంలో అభివృద్ధి చెందే ఇవ్వాలని తెలంగాణ మంత్రి తుమ్మల ఊహించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ రంగాన్ని మార్చడమే కాకుండా మొత్తం గ్రామీణ ఆర్థిక వ్యవస్థనే మెరుగుపరుస్తామని ఆయన శాసనభావంతో వ్యక్తం చేశారు. గణతంత్ర దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు నాటికి రైతు భరోసా పథకం ప్రారంభించి గ్రామీణ సాధారణంగా మరియు వ్యవసాయ అభివృద్ధికి దశగా తెలంగాణ ప్రణాళికతో పట్టుదిచ్చి వేస్తుంది. ఆర్థిక సాయం, బీమా సంస్కరణ మరియు సాంఘిక సంక్షేమ కార్యక్రమాలకు దాని మలిమిత చేసిన గ్రామ విధానాల్లో ఏ రైతు వెనుకబడి ఉండకూడదని ప్రభుత్వం భరోసా ఇస్తుంది. భూమి లేని వారికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు, పంటలు పండించే వారికి రైతు భరోసా అని మంత్రి తుమ్మల సూచించడంగా ప్రకటించారు. సమగ్రంగా మరియు అభివృద్ధి యొక్క ధృవీకరణ పథకాన్ని తెలంగాణకు బలమైన పునాదిగా ఏర్పడుతుంది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.